నవంబర్ చివరి వారంలో పదవీ విరమణ చేయబోతున్న భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ తర్వాత తన స్థానంలోకి జస్టిస్ సూర్యకాంత్ పేరును సిఫార్సు చేస్తూ లేఖ రాశారు. ఇది మామూలుగా ఉన్న ఆనవాయితీ. సీనియారిటీ ప్రకారం జస్టిస్ సూర్యకాంత్ అవుతారు, ఈయన పదిహేను నెలలు ఉంటారు. అయితే ఈ సిఫార్సు కూడా అయిన తర్వాత ఈ రోజు సుప్రీంకోర్టులో ఒక కేసు ఆసక్తికరమైంది. జస్టిస్ సూర్యకాంత్ కు సంబంధించి బహుశా ఆ సిఫార్సు వెళ్ళాక మొదటి కేసు ఇది. బాబ్రీ మసీద్ విధ్వంసం అని మనకు తెలుసు కదా, అయోధ్య రామ జన్మభూమి వివాదం. రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. దాని ప్రకారం అక్కడ రామాలయ నిర్మాణానికి ఇచ్చారు. మసీదు ఇంకో చోట కట్టమని కూడా చెప్పారు, అది ఇంకా జరగలేదు. ఈ సమయంలో ఫైజుద్దీన్ అనే ఒక వ్యక్తి రెండు వేల ఇరవైలో ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టాడు. ఏ విధంగా అయితే టర్కీలో సోఫియాన్ మసీదు పునర్నిర్మాణం జరిగిందో బాబ్రీ మసీదు కూడా ఒకనాటికి పునర్నిర్మించబడుతుంది అని ఆ ఫేస్బుక్ లో రాశారు. దీని మీద ఉత్తరప్రదేశ్ పోలీసులు కేసు పెట్టారు, ఇది మత ఉద్రేకాలను రెచ్చగొడుతుంది అని. కింద కోర్టులో ఈ కేసు విచారణకు స్వీకరించారు. దాని మీద ఆయన దీన్ని డిస్మిస్ చేయాలి, నాకేం సంబంధం లేదు, నేను మామూలుగా ఒక వాక్యం పెట్టాను, దీంట్లో వేరే ఏమీ అభ్యంతరకరమైన భాష వాడలేదు, ఊరికే నా ఆకాంక్ష పెట్టాను. దాని మీద కింద ఎవరో కామెంట్స్ పెట్టారు ఇబ్బందికరమైనవి, వాళ్ళు తప్పు చేశారు. అందులో ఒక కామెంట్ ఉద్దేశపూర్వకంగా పెట్టారు, రెచ్చగొట్టడానికి పెట్టారు. నేను దాని మీద ఫిర్యాదు కూడా చేశాను. ఆ కామెంట్ ఎవరు పెట్టారనేది చూడకుండా నా మీద కేసు నమోదు చేయటం అన్యాయం, దీన్ని కొట్టేయాలని ఆయన అలహాబాద్ హైకోర్టుకు వెళ్ళారు. కానీ హైకోర్టు ఆమోదించలేదు. దాని మీద ఇప్పుడు సుప్రీంకోర్టుకు వచ్చాడు. సుప్రీంకోర్టులో ఈ విషయాన్ని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జ్యోతిర్మయి బాగ్చి ధర్మాసనం విచారించింది. విచారించి దీన్ని మేము విచారణకు స్వీకరించలేము అని చెప్పింది. చెప్తే అతని తరఫున న్యాయవాది I think some జియావర్ ఆయన వాదిస్తూ, లేదండి మీరు ఒకసారి ఆ ఫేస్బుక్ పోస్ట్ చూడండి, అందులో ఏమీ తప్పు లేదు, మీకు లేదు మేము చూసామని జస్టిస్ సూర్యకాంత్ అన్నారు. మీరు చూసినట్లు లేరు అని అడ్వకేట్ మళ్ళీ అన్నారు. ఆయన చూసాము అన్నారు. ఈ ఇట్లా ఒక్కసారి రెండు సార్లు అడిగేసరికి మీరు పదే పదే న్యాయస్థానానికి ధర్మాసనానికి అభ్యంతరం తెలుపుతున్నారు, మీరు ఇలాగే మాట్లాడితే మేము వ్యాఖ్యలు కామెంట్స్ చేయాల్సి వస్తుంది అని జస్టిస్ సూర్యకాంత్ హెచ్చరించారు. హెచ్చరించాక ఇంకోటి రెండు సార్లు అడిగి అతను సరే మేమే వెనక్కి తీసుకుంటాము అని ప్రకటించారు. ఎందుకంటే సుప్రీంకోర్టులో కనుక దీన్ని తిరస్కరిస్తూ వ్యతిరేక వ్యాఖ్యలు కూడా చేస్తే అప్పుడు అది కింద న్యాయస్థానంలో అది ప్రతికూలంగా పనిచేస్తుంది కదా, పై అత్యున్నత న్యాయస్థానంలో న్యాయమూర్తులే ఇలా అన్నారని. కాబట్టి వాళ్ళు తమకు తామే వెనక్కు తీసుకున్నారు. ఇప్పుడు ఆ కేసు కింద ట్రయల్ కోర్టులో, దిగువ న్యాయస్థానంలో హైకోర్టు ఎలాగో తిరస్కరించింది, ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా తిరస్కరించింది. కాబట్టి కింది న్యాయస్థానంలో ఇది విచారణకు వాళ్ళు ఏం చెప్తారన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆసక్తికరమైంది ఎందుకు అంటే పరిశీలించడానికి కూడా సుప్రీంకోర్టు సిద్ధపడలేదు, పైగా మేము వ్యాఖ్యలు చేయాల్సి వస్తుంది అన్నారు. అంటే ఖచ్చితంగా ఆ వ్యాఖ్యలు వ్యతిరేకంగా ఉండొచ్చు, మీకు నష్టం చేయొచ్చు అని ఒక సూచనగా జస్టిస్ సూర్యకాంత్ చెప్పినట్టు మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇదంతా పత్రికల్లో వచ్చింది. ఇంకొక కేసు కూడా ఇటువంటిది ఈరోజు వచ్చింది. తాజ్ మహల్ అనే ఒక చిత్రం రాబోతుంది. ఆ చిత్రంలో పరేష్ రావల్ మనకు అందరికీ పరిచితుడు కదా, క్షణ క్షణం, మనీ మనీ ఇలా చాలా చిత్రాల్లో, శంకర్ దాదా ఎంబీబీఎస్. పరేష్ రావల్ నటించిన చిత్రం అదొక ప్రీమియర్ అక్టోబర్ పదహారున ప్రదర్శించారు. ఒక పోస్టర్ విడుదల చేశారు. ఆ పోస్టర్లో తాజ్మహల్ ఇలా ఉంటుంది, దాని గోపురం దగ్గర నిలబడి పరేష్ రావల్ దాన్ని ఇలా తీస్తుంటే కింద నుంచి శివలింగం వస్తూ ఉంటుంది. తాజ్మహల్ పైన శివలింగం ఎలా ఉంది అంటే ఒక వాదన సంఘ పరివారికి సంబంధించిన వాళ్ళు చేస్తుంటారు, ఇది శివాలయం, శివలింగం ఉంది ఇట్లాంటిది. సో ఇప్పుడు ఇది దీని మీద అభ్యంతరాలు పెట్టినా సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇచ్చింది, రేపు ముప్పై తారీఖు విడుదల కాబోతుంది. సో ఇది అనవసరమైన ఉద్రేకాలు రెచ్చగొడుతుంది, చారిత్రక స్థలానికి సంబంధించి ఇలా చేయటము, దీన్ని ఆపాలి అని ఢిల్లీ హైకోర్టులో పిల్ దాఖలైంది. చూడాలి మరి ఢిల్లీ హైకోర్టు ఏం చెప్తుందో. అంటే చాలా చోట్ల ఈ ప్రార్థనా స్థలాలకు సంబంధించిన అంశాలు వివాదాలు కావటం ఆందోళన కలిగిస్తుంది, అవాంఛనీయమైంది కూడా. నిజానికి ప్రార్థనా స్థలాల అంశాల మీద ఇంకెలాంటి వివాదాలు ఉండకూడదు, అయోధ్య వివాదం తప్ప అని పార్లమెంట్ చట్టం చేసినా దానికి ఏమీ విలువ లేకుండా పోయింది. ఎందుకంటే కాశీ మధుర ఆలయాలకు సంబంధించిన కేసులను హైకోర్టులు తీసుకోవటము, సుప్రీంకోర్టు కూడా ఇంకా ఆ విషయం విచారణలోనే ఉంచటము, అందువల్ల ఈ పరిస్థితి వస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ కాబోయే ప్రధాన న్యాయమూర్తి స్వయంగా ఈ విషయంలో కాబోయే ప్రధాన న్యాయమూర్తి దాన్ని అసలు విచారణకు స్వీకరించకపోవటం ఆసక్తికరమైన అంశం.